స్వర్గీయ బాలగంగాధర్ తిలక్ రచించిన ఈ నాటికలోని ఇతివృత్తం జగద్విదితమైన అహల్య శాపగాథ. శిల్పంలో, భాషలో, భావంలో నూతనత్వం ప్రస్ఫుటించే ఈ రచన ఒక నాటకం వలె కాక రమ్య కావ్యంలా సాగుతుంది. అహల్యపై జుగుప్స కలుగదు సరికదా, కరుణాపూరితమైన సానుభూతి కలుగుతుంది.
నందిని, నందిని, ఏమైనావే నీవు? ఓ నందిని! అబ్బా, నాకేదో భయం వేస్తున్నది.
అమ్మా, పిలిచారా? చలిగా ఉంటే లోపలికి పోయి పడుకున్నాను.
నందిని,
ఇదేమమ్మా ఇలా వణుకుతున్నారే?
ఇలారా, నన్ను అదిమి పట్టవే. చూడు చూడు, నా గుండెలు ఎలా కొట్టుకుంటున్నాయో.
పీడకల వచ్చిందా అమ్మా? బొత్తిగా బెదిరిపోతున్నారు.
అది అది కలన్న మాట నిజమేనే, కానీ పాడుకలవునో కాదో చెప్పలేను.
మీరు లోపల పరుండక ఈ చలిగాలిలో ఎందుకు తల్లి?
అవును, ఇక్కడే పడుకుని పోయాను. ఆ వెన్నెలని చూస్తూ ఏదో హాయిని పెంచి అలాగే మగతగా నిద్రపోయాను.
అంతలో కల వచ్చి బెదిరి కేకలు వేశారు. అవునా అమ్మా?
కల కల కాదు నందిని, యథార్థమే. నన్ను చూడు నందిని, నేను నేనే కదూ? నేనేమైనా మారిపోయానే? చూడు నాకేసి చెప్పవే.
సందేహం అమ్మా, మీరు గౌతమ పత్ని అహల్యాదేవి.
అహల్య, ఎంత అందంగా పిలిచాడతను. నన్ను నా ప్రాణాన్ని పాశం వేసి లాగిన పిలుపులో ఎంత మాధుర్యం. నా రూపు నాకే, నా పేరు నాకే అద్భుతంగా కనపడింది, వినపడింది. అదిగో చూడు, ఆ పనస చెట్టు నీడ నుండి శేఫాలికను చుట్టతను వస్తున్నాడు. అడుగు, అడుగురే.
ఎవరూ లేరమ్మా అక్కడ. మీరింకా స్వప్నగతులై ఉన్నారు.
అడుగు, రమ్మని పిలుస్తున్నాడు నందిని.
అమ్మా, ఎవరూ లేరక్కడ. లెండి, లోపలికి వెడదాం.
అవును, ఎవరూ లేరు.
అతను రాడు. ఎందుకు వస్తాడు?
లేవండమ్మా, లోపలికి పోయి పరుండండి. మీకు పీడకలలు వస్తున్నట్టున్నాయి.
వద్దు నందిని, ఈ వెన్నెలని ఒక్క నిమిషం కూడా విడిచుండలేను. అవును కాని నందిని, ఆ కల చెప్పనా?
చెప్పండి, నాకు కలలన్నా కథలన్నా చాలా సరదా.
నాకు రెక్కలు వచ్చినవట. జాంబూనద వర్ణముతో భాసిస్తున్న ఆ రెక్కల మీద రంగురంగుల మణులు పొదిగినారట.
నిజంగా అలాంటి రెక్కలే ఉంటే ఎంత బాగుంటుందమ్మా.
అంతటా నేను ఆకాశ పథాన ఎగిరిపోయాను. వెన్నెల జరీ అంచుగల లేత మబ్బుగముల్ని ఒకటొక్కటి తొలగించుకుంటూ సాగిపోతున్నాను. మెరుపుకి ప్రాణం వచ్చినట్లు, అందానికి గమనం వచ్చినట్లు దశ దిశల్ని కాంతులతో నింపివేస్తున్నాను. అంతెత్తున విహరిస్తూ భూమి వైపు చూస్తూ పోతూ ఉన్న నాకు ఒక చోట, ఒక కొండ, కొండ పక్కన కోన, ఆ కోనలో చిన్న చిన్న సెలయేళ్లు, రకరకాల పూల మొక్కలు, ఓవరులు, నికుంచాలు అన్నిటినీ ముంచుతోన్న వెండి వెన్నెల.
ఒక చోట
చూడు, ఈ రాత్రిలాగా, ఈ వనంలాగా.
<laughs> ఇది దుస్వప్నమే లాగవుతుందమ్మా.
వినవే నందిని, అలాగ చూస్తూ ఆగిపోయాను నేను. ఇంతలో రంగురంగుల పువ్వుల్ని సిగలో తురుముకొని, రంగురంగుల వలువల్ని ధరించి అనేక మంది సుందరీమణులు ఒక్కొక్కరు ఒక్కొక్క యువకునితో కేలుకీలించి నవ్వులతో చప్పట్లతో నృత్యం చేస్తున్నారు. మధురమైన గీతాగాన కోలాహలంతో ఆ కోనంతా నిండిపోయింది.
తర్వాత తర్వాత
కాని ఒక మూలగా ఒక సుందర యువకుడు ఉజ్వలము బలిష్టము అయిన తనుయష్టితో దీనంగా ఒక్కడు నిలబడి ఉన్నాడు. అప్పుడు నేను భూమికి దిగి అతని దరికి వెళ్ళి, ఓయి తరుణుడా, ఈ నృత్యోత్సవంలో పాల్గొనక ఇలా ఒంటరివై ఉన్నావే, రా నాతో నాట్యం చెయ్యి అంటూ అతని చెయ్యి పట్టుకుని నృత్యఖేళనలో లీనమైపోయాను. అడుగడుగునా మా ముందు స్వర్గములు తొణికినవి, గెంతు గెంతునా మా తలల నిలవంక తురాయిలు కదిలినవి. ఓహో, ఏమి అపూర్వ క్రీడా సంరంభమే అది. తరువాత మెల్లమెల్లగా కదలి కదలి దూరంగా వెళ్ళిపోయాం. అక్కడ చెట్లు లేవు, పువ్వులు లేవు, రంగులు లేవు, ఒక్క వెన్నెల తప్ప. ఆ వెన్నెలలో మెరిసే కొండలు శిలలు తప్ప. నేను అలసిపోయాను.
అంతలో అతని కళ్లల్లో ఏదో మంట కనపడింది. తదేకంగా తన్మయంగా నన్నే చూస్తున్నాడు. నాకు భయం వేసింది. అయినా అతని చూపులలోని ఆకర్షణ ఏమో అలాగే నిలిచిపోయాను. హఠాత్తుగా నన్ను అతని కౌగిలిలో బిగించి అంతే అంతే నా దేహం చల్లబడి బిగుసుకుపోయింది. నేను శిలగా మారిపోయి లక్షలాది అక్కడి శిలల్లో ఒకటైపోయాను. ఆ తరుణుడు అదృశ్యుడైపోయాడు.
అంతటా
నేను కెవ్వని కేక వేశాను. బూడిద వంటి వెన్నెలలో నిర్జీవమైన ఆ శిలలన్నీ ప్రతిధ్వనించి ఏడ్చాయి. భయంతో నిన్ను పిలిచాను నందిని.
ఇందుకేనా అంత భయపడిపోయారు?
కలలు నిజాలు కావులే నందిని. నిజం చేసుకోగల శక్తి అవకాశము కూడా లేవు నాకు. ఎందుకు ఈ వృథాన్వేషణ?
గౌతముల వారిని పిలవనా తల్లి?
వద్దులే నందిని. ఈ బాధని భయాన్ని అతిక్రమించలేనా? తపోధనుల ఆశ్రమ వాటిలో మునిశ్రేష్ఠులైన గౌతముల సన్నిధానంలో ఇంత చాంచల్యం పనికిరాదు నాకు. నందిని, నువ్వు పోయి పడుకో. నేనిక్కడే పరుండి స్వామి పాదద్వయాన్ని ధ్యానించుకుంటాను.
నీ మనస్సు వికలమైందని భయపడుతున్నావని నందిని చెప్పింది. ఏం జరిగింది?
స్వామి, మీ వంటి తపశ్శక్తి నాకు లేదు. నేను ఆమూలాగ్రం వణికిపోతున్నాను. నన్నదిమి పట్టి భయం లేదని చెప్పండి. నన్ను రక్షించండి.
ఇదంతా భ్రమ. భ్రమ ఉన్నంతసేపు భయం నీడలా వెంటాడుతూనే ఉంటుంది.
భ్రమ, ఇదంతా భ్రమే అంటారా?
కాదా మరి? సతీ, నీకే ఈ సందేహం కలిగిందా? నిత్యము సత్యము కానిదంతా భ్రమ కాదా? నువ్వు కన్న దుస్వప్నము వంటిది ఈ లోకము, లోక ప్రవృత్తి కూడా.
అంతేనా స్వామి? ఈ రాత్రి, ఈ వెన్నెల, ఈ సౌందర్యము అంతా ఒట్టిదేనా? అయితే నిత్యము సత్యము అయిన పరమార్థమే భ్రమాలోలమైన సృష్టికి కారణభూతం ఎందుకైంది స్వామి?
అదే మాయ.
మాయ? ఈ మాయ కూడా సత్యమే కదా. మీరు నేను ఈ మాయావాగురులో చిక్కిన వారమే కదా.
కాని ఈ మాయను ఛేదించి సత్స్వరూపాన్ని దర్శింపగలిగిన నాకు
మీరే మాయ అయినప్పుడు మీరు ఈ సత్పదార్థాన్ని ఎలా సాక్షాత్కరించుకోగలరు స్వామి? అలా అనుకోవడమే పెద్ద మాయ కాదా? మాయ నుండి మాయ కాక సత్యం ఎలా ప్రకాశితమవుతుంది?
నాతో వాదిస్తున్న సతీ, ఈ మోహానికి అవతల వెలుగు ఉన్నదని చెప్పలేదా? ఈ నా ఉపాధిలో ఆ వెలుగు మాయాచ్ఛాదితమై ఉన్నది.
ఏమో స్వామి, నాకీ విచక్షణా జ్ఞానం రాకున్నది. ఈ శరీరము, ఈ ఉద్రేకములు నాకు నిజమనిపిస్తున్నవి.
<laughs> ఇది చిత్తచాంచల్యం సతి. అయినా తపోవనంలో నీకు ఇలాంటి తర్కం ఎవరు నేర్పారు?
ఇదెక్కడి చాంచల్యం? నేనే, నా మనస్సే భ్రమయైనా భ్రమకు మరల ఎట్లు భ్రమ కలుగుతుంది? ఈ భ్రమావృతమైన మనస్సుతో సత్యాన్ని దర్శించటం ఎలాగా? నా శరీరం మీది ఏ యవ్వన విలసనము, నా కాంక్షల కోటి చేతుల పిలుపులు, నా గుండెలోని మృదుగాన రవళులు, నన్నొత్తుకునే ఆనంద తరంగాల పిలుపులు.
సతీ, సతీ, ఇవేమి మాటలు సతీ?
అబ్బా,
పిచ్చిదానివైపోతున్నావు, నిన్ను నీవే మరచిపోతున్నావు. ఇది మున్యాశ్రమమని, నీవు గౌతముని ధర్మపత్నివని.
నేనేనా ఈ మాటలన్నది? అవును స్వామి, నేను పతితనైపోతున్నాను. రక్షించండి, నా ధర్మాన్ని కాపాడండి. ఏది స్వామి, మీ పాద జలజాతాన్ని ఇవ్వండి. వీటిని వదలను, నన్ను విడిచి వెళ్ళకండి. మీ కన్నులలో మెరిసే అలౌకిక జ్యోతిర్దర్శనంతో నా సందేహాలు పటాపంచలై నాకు ఊరట కలుగుతుంది. నన్ను విడిచి వెళ్ళకండి స్వామి.
వెర్రిదానా, ఇక నిద్రపో. నీకు నిద్రాగత పర్యంతము నేనిక్కడే ఉంటాను.
అహల్య, రా అహల్య.
రా అహల్య అని నన్ను పిలిచిందెవరు? ఈ పిలుపు నిజమే, భ్రమం చెప్పేదెవరు? అరే, పతి స్వాములేరి? ఓ, అందరూ నిద్రపోతున్నారు. ఎవరికీ ఈ శరత్పూర్ణిమ రాత్రి పట్టినట్లే లేదు. నేనెలాగ ఈ వెన్నెలను విడిచి నిద్రపోగలను? కన్నులు మూసుకున్నా మనస్సులోనికి వ్యాపిస్తున్నది ఈ వెన్నెల. ఆనందంలాగా, యవ్వనంలాగా, తెలియని ఉన్మాదంలాగా పరుచుకున్నది ఈ వెన్నెల. నా లోపలి లోపలి రహస్యాలను తట్టి లేపుతున్నది వెన్నెల. ఎవరా వస్తున్నది? నీవా సుమంత?
నీ వెనుక వెనుకనే దాగిదాగి వచ్చేదెవరోయి?
అవును తల్లి, నేనే. మీరింకా మేలుకొనే ఉన్నారా?
అవును, మేలుకొనే ఉన్నాను. ఈ వెన్నెలలో మునిగి తేలుతున్న తోటల్ని కొండల్ని చూస్తూ ఉంటే నిద్రపో బుద్ధి వేయడం లేదు. ఆ, నీవెక్కడికి వెళ్తున్నావయ్యా ఇంత రాత్రి వేళ? మరి ఈమె?
నాకు ఈ శరశ్చంద్రికా సౌందర్యాన్ని అవలోకించిన కొలది తనివి తీరటం లేదు తల్లి. ఆశ్రమగత జీవితాన్ని సహించలేక బయలుదేరి వస్తూ ఉంటే వటవృక్ష ఛాయలో కూర్చొని ఈమె ఏడుస్తున్నది. ఈమె సునంద, శార్వరవ మునీంద్రుని చెల్లెలు. ఏమమ్మా ఏడుస్తున్నావన్నాను. తనకేదో బెంగగా దిగులుగా ఉన్నదన్నది. ఎందుకో తెలియదన్నది. నాతో కలిసి ఈ కోన తిరుగుతానన్నది. అమ్మా, ఈ వెన్నెల్లో నాకు ఆడాలని పాడాలని అనిపిస్తున్నది.
వింతగా మాట్లాడుతున్నావు సుమంత.
క్షమించమ్మా, ఎన్నడూ లేనిది నాకు ఈ రాత్రి బ్రతుకు వెలితిగా తోచింది. గురువుల ఉపదేశ పారాయణం కూడా శాంతినివ్వలేకపోయింది. నా వయసు నాకెదురు తిరుగుతోంది. ఆవల ఆశ్రమ పరిధికి అవతల రకరకాల అనుభవాలతో జీవితాల్లో జనప్రవాహం సాగిపోతూ ఉంటే ఇక్కడ నిరంతరాధ్యయనంతో, శుష్క తపస్సుతో, నీవార ధ్యానంతో కృషించిపోతున్నాననే బాధ, ఈ నియమ పంజరంలో బంధించి రెక్కలు కోసివేశారనే వేదన. ఆశ్రమంలో ఇక ఉండలేని తల్లి, ఈ వెన్నెల్లో ఎక్కడికో వెళ్ళిపోతాను.
నన్ను కూడా తీసుకుపోవా సుమంత? నేను మాత్రం ఇక్కడ ఉండగలనా?
ఇదంతా భ్రమన్నారు గురుదేవులు నాయన. సుఖదుఖాలకు అతీతమైన తపశ్చరణ కన్నా ముక్తి మార్గం లేదని చెప్పలేదా గౌతమ ఋషి?
నేను ఆలోచించాను తల్లి, సుఖ దుఃఖాలకు అతీతమవటం కూడా ఒక భ్రమ కాదా అని అనుమానం కలిగింది. నాకు సుఖము దుఃఖము కావాలి, రెండూ ఉన్న ఈ లోకమే కావాలి.
నీవు చెప్పిందే సత్యమని తోస్తోంది నాకు. నాకు ఇదే చింతన కలిగింది. నీవలే నాలోనూ అశాంతి ప్రజ్వరిల్లినది. సుమంత, నేను కూడా నీతో వస్తాను. ఈ కొండలు కోనలు చూస్తాను. పద.
మీరు కూడా వస్తారా? గౌతమర్షి ఇల్లాలు మీరు. నా వంటి క్షుద్రుని ఊహలు మీకు కలగటం మహాపచారం తల్లి.
ఎంత స్వార్థపరుడవయ్యా సుమంత. గౌతముల వారి పత్నినైనంత మాత్రాన నాకు మానవ సహజమైన వాంఛలుండకూడదా? నేను మానవిని కానా?
నన్ను వెళ్ళనివ్వండమ్మా.
ఆగవయ్యా, ఆగు. నేను సరదాగా వస్తాను. ఈ వనాన్నంతా తిరిగి చూస్తాను.
రా అమ్మా, ఈ శరదోత్సవాన్ని విలోకించి వద్దాం.
చూడు సుమంత, మెలకువ వచ్చిన హరిణశాబకం పొద నుండి ఎలాగ చెవులు రిక్కించి చూస్తున్నదో, ఎంత ముద్దు వస్తున్నదో.
ఓహో, వనాంతాన ఒట్టిబయలు మీద వెన్నెలపడి నిశ్చల సరోవర భ్రాంతి కలిగిస్తోంది.
ఇలా ఎంత దూరం నడిచినా విసుగనిపించదు. వెళ్ళగా వెళ్ళగా ఎక్కడో నేను పోగొట్టుకున్న మనస్సు తిరిగి దొరుకుతుందని అనిపిస్తోంది.
అమ్మా, వెన్నెలలో గుణీభావం పొందిన సౌందర్యంతో మీరీ వనలక్ష్మిలా ఉన్నారు. మీ వైపే నాకు చూడాలనిపిస్తోంది.
చూడు సుమంత, చూడు, ఆ ఏడాకుల అరటి ఎంత అందంగా ఉందో.
ఆకు ఆకున వెన్నెల నాచి పట్టే త్రావుమన్నది సప్తపర్ణి వధూటే. సన్నిహిత నీపపాదప స్వజనుడెంత తమకమున్నను కోపాన తాకరాడో.
ఎంత హృదయంగా చెప్పావమ్మా. ఈ సప్తపర్ణి ప్రియుణ్ణి సుముఖుణ్ణి చేసుకోవాలనే తాపత్రయపడుతున్నది.
నాకు ప్రకృతి సన్నిహితంగా ఉంది. నా గొంతు ముడి వీడిపోతున్నది.
అవును, ఈ వెన్నెల రాత్రిలో మన గొంతులే కాదు, మన ఊహలు కూడా స్వేచ్ఛా సమీర చాలిత పక్షాలతో విహరిస్తున్నాయి. జీవితంలో ఏనాడు ఎరగని కొత్త ఆనందం దొరుకుతోంది.
సరే సరే, ఉత్సవం వచ్చేసింది.
అమ్మా, నేత్రానందకరమైన ఈ దృశ్యం చూడండి.
ఓ, మనకి వీరికి ఎంత వ్యత్యాసం!
నాలోన విరిగింది మన్మధుని విల్లు, నాలోన విరిసింది చల తెల్లరెల్లు.
లోలోన కురిసింది నును మంచు జల్లు, లోకమే మూవన్నె మురిపాలరు.
లోకమేమో వన్నె మురిపాలరు,
లోలోన కురిసింది నును మంచు జల్లు,
లోకమేమో వన్నె మురిపాలరు.
ఓహో
నా బ్రతుకు నెలవంక నీ వలపు గోరెంక, నా వయసు నీదింక నీ మనసు నా వంక. నా బ్రతుకు నెలవంక నీ వలపు గోరెంక, నా వయసు నీదింక నీ మనసు నా వంక.
వెన్నెలల మేడలో వెతకవే వలపు,
కన్నుగవ చివరలో ఎందుకే ఆశలపు,
వెన్నెలల మేడలో వెతకవే వలపు,
కన్నుగవ చివరలో ఎందుకే ఆశలపు.
ఓహో ఓహో.
అమ్మా, మేము వీరితో కలిసి వెళ్ళిపోతాం.
ఇంక తిరిగి రావమ్మా.
వెళ్ళిరండి, చిరంజీవులై సుఖించండి.
అహల్య, అహల్య.
ఎవరు నన్ను అహల్య అని పిలిచినది? ఆ పిలుపులో ఎంత మాధుర్యము, ఎంత వేదన! జన్మ జన్మాల నుండి నా కొరకు విశ్వగవాక్షం చెంత నిలిచి పిలుస్తున్నట్లుగా ఎంత అలసట! ఓహ్, ఏమిది? నా యొడలు విద్యుత్ కిరణ స్పర్శితమైనట్లు బహుధా వేపమానమగుచున్నది. ఎవరూ కనిపించరేమి? అబ్బా, నా నర నరమ్ముల మధుర వేదన, నా కన్నుల నిరంతర నిరీక్షణాలసమైన నా హృదయ వేదన. ఎన్ని నాళ్ళిలా బ్రతుకగలను? ఒక్కసారిగా చచ్చి ఈ శరశ్చంద్రికలో కరిగిపోదునా?
సకల దివిజ లోకైక ప్రశస్త కీర్తి అయిన దేవేంద్ర చక్రవర్తి నీ పదములకిదే మృక్కుచున్నాడు.
దేవేంద్ర చక్రవర్తి, ఎన్నాళ్లకి!
అవునహల్య, రా. ఇన్నాళ్ళు నేను దేవలోకంలో దుఃఖితుణ్ణై ఉన్నాను. నీవు లేని భోగములు నాకు విషతుల్యాలు. ప్రేయసి, నన్ను కరుణించు. నిత్య దేవతా ప్రతిపత్తి చేత జడమై నిస్తేజమైన నాకు నీ మానవీయ సౌందర్యాన్ని, అనురాగాన్ని ఇచ్చి నన్ను బ్రతికించు.
ప్రభు,
ఇన్నేళ్ల వియోగంతో ఈ ఇంద్రుడు దీనుడు ప్రాణావశిష్టుడు అని నమ్ము.
ప్రియా, ప్రియా, రా, నా కౌగిలిలోకి రా ప్రియా.
అహల్య, రాహల్య.
కుచిదినా పాపిష్టిదా కులపంసని, రాత్రి నుండి నీ చేష్టల్ని మాటల్ని గ్రహించలేకపోయాను. పవిత్రమైన ఈ తపోవనానికి, నా జీవితానికి కళంకం తీసుకొచ్చావు. సంయతము తపో నిశ్చలము అయిన నా మనస్సులో కోప విషాన్ని, బాధ తమస్సుని రేగగొట్టావు. నీకింక నా వద్ద స్థానం లేదు. మలినమైన నీ రూపానికి ఈ ప్రాణలోకంలోనే స్థానం లేదు. విచ్చలవిడితనాన్ని సహజత్వమనే పేరుతో, కామవశత్వాన్ని మానవత్వమనే పేరుతో కుతార్కికురాల జంతుప్రాయమైన జీవితాదర్శానికి ఉపదేష్టురాలవయ్యావు. పరమేశ్వరార్థమై పరమార్థాభిముఖమై సాగిపోయి ఉత్తమ మానవ జిగీష నీకు అర్థం కాదు. తత్ప్రసాద లబ్ధి కోసం నిరంతర కృషి సాగించే నా దారిని దుర్గమం చేశావు. నీవు శిలగా మారిపోవాలని శపిస్తున్నాను. నీ పశు విచేష్టితాల కన్నా నీ నిశ్చలోపల ప్రకృతి వల్ల నాకు ఈ జగత్తుకి తక్కువ హాని కలుగుతుంది.
మహర్షి, తొందరపడకండి. ఈ అపరాధానికి కారణభూతుణ్ణి నేను. ఆపుకోలేని లాలసతో సాహసించినది నేను. ఆమె అమాయకురాలు. నన్ను శిక్షించండి మహర్షి. ఆమెకు శాప విముక్తి కలిగించండి.
దేవపతి, నీవి అభిజ్ఞకు అనర్హుడు. నీ దేహం వలనే నీ చరిత్ర కూడా ఈ కళంకాన్ని మోసుకుంటూ శాశ్వతంగా నిలిచిపోవుగాక.
నాకు శాపం కాదు మహర్షి, ఇది అనుగ్రహం. అహల్య స్మృతిని ఏమరకుండా నాకు ఈ ప్రజలకి ఈ వరం దయచేశారు.
ఎంత పని చేశారు స్వామి! అమాయకురాలైన పశుప్రాయురాలైన ఒక జీవిపై ఎంత ఆగ్రహం చూపించారు. చెట్లని పిట్టల్ని వాటి బ్రతుకవి బ్రతుకుతూ ఉన్నందుకు కోపగించని మీ ధర్మం మానవినైన నా మీద విరుచుకుపడిందా? స్వామి, శాయశక్తులా మిమ్మల్ని ఆరాధించాలనే చూశాను, మీ దారినే నడవాలని ప్రయత్నించాను. కానీ నా చేత కాలేదు. పువ్వు విరిసినా, మబ్బు మెరిసినా, వానలో తడిసినా, గాలి పొర కదిలినా చలించిపోయే నా హృదయ బలహీనతకి నేనేం చెయ్యగలను? ఈ కోర్కెలను, సరదాలని, ఆశల్ని విడిచి దూరంగా నిలిచి బ్రతికే ఓపిక లేదు నాకు. నాకు ఉత్సాహం కావాలి, ఊరట కావాలి, ప్రేమ కావాలి, హక్కును చేర్చి లాలించే హృదయం కావాలి. నా హృదయపు లోతులలోని తహతహ మీకెలా తెలుస్తుంది? నేను నేనుగా కాక బ్రతకలేను, నన్ను నేను నిరాకరించలేను. నాకు చల్లదనం, తృప్తి ఇవ్వగలిగిన మరొక్క ప్రాణి నా పక్కన ఉంటే నాకు ఎంత శక్తి కలుగుతుంది స్వామి. భూమి చివరి దాకా నడిచిపోగలను, నిద్రాహారాలు మానివేయగలను. నా బ్రతుక్కి అర్థం ఇవ్వండి, ఆశ ఇవ్వండి. ఎన్ని కష్టాలనైనా తీర్చుకుంటాను, నవ్వుతూ ఈ జగత్తునే ఎదిరిస్తాను. కానీ నేను భయంకర శూన్యంలో బంధితురాలనైపోయాను. నేతి నేతి అంధకారంలో గుడ్డిదానిని, భయస్థురాలిని అయిపోయాను. నా బ్రతుకులో లేని, నా బ్రతుకును దాటిన ఆదర్శాలు నా ఎదురుగా ఉంచినప్పుడు నన్నందరూ వంచిస్తున్నారని ఏడుపొచ్చేది. అసలు నన్ను పరమేష్టి సృజించిన మరుక్షణంలోనే నా మనస్సు ఆ దేవేంద్రునిపై లగ్నమైంది. కానీ కోటి నిబంధనాల నిగళాలు తగిలించుకున్న ఈ లోకం నన్ను మీకు దాసిగా అప్పగించింది. తీవ్ర నిదాఘ సూర్యుని వంటి మీ కాంతి ఛటావరణంలో మృదువైన కుసుమం వాడి రాలిపోతుందే కాని వికసించి వన్య పొందలేదు. నాకు వెన్నెల వంటి చారుత, వెన్న వంటి పేశలత కావాలి. అక్కడే బుద్బుదప్రాయమైన మానవ హృదయము, జీవితము కాసేపైనా చిరుగాలికి తలలూపే పువ్వులా నటించగలవు.
స్వామి, ఇన్నాళ్లు మీ సేవానిరతులు జీవితం గడిపినందుకైనా నా మీద కనికరం చూపలేదే మీరు. తపస్సు వలన ఎంత కఠినులైపోయారు స్వామి మీరు. దయని సానుభూతిని చూపించలేని మీ పరమార్థాన్వేషణ మానవులకు శాపమా వరమా? అయ్యో, ఒక్క తిర్యక్ ప్రాణి వైపొమ్మని శపించిన ఈ సెలయేళ్ల వద్ద కొండనెత్తమ్ముల మీద చెంగలిస్తూ తిరిగేదాన్ని నేను. ఏ శిలాకృతికి భయపడి ఇంతగా కుమిలి కుమిలిపోయానో ఆ అచలత్వమే నాకు ప్రాప్తింపచేశారా? నేను యుగ యుగాలుగా శిలనై ఈ దారినే పడి ఉంటాను. తరతరాల మానవులు ఈ దారినే వెళుతూ జాలి లేని మీ కఠిన శిక్షని జ్ఞాపకం చేసుకుంటారు. నన్ను చూసి అశ్రుకణమైనా రాల్చేవారు అందులో ఉండరా స్వామి? లేక వారి తిరస్కారంతో నేను మరింత రాతిగుండెనైపోతానా? సెలవు స్వామి, సెలవు. ఇప్పటికీ మీరంటే రవంత కూడా నా భక్తి తగ్గలేదు. నేను లేక మీ అగ్నిహోత్రాలకి తపోనిధులకి సదుపాయాలెవరు సమకూరుస్తారు స్వామి? నన్ను శపించినందుకు మిమ్మల్ని నిందించను. ఇన్నాళ్ళు బ్రతికిన బ్రతుకులో ఆనందమే ఉంది కనుక ఇప్పుడు బాధపడడానికి. అయ్యో, ఇదేమిటి, ఇదేమిటి నా ఒళ్ళు బిగుసుకుపోతున్నది? నాలో ఏదో శూన్యం ఏర్పడుతున్నది. ఓ, నేను నిశ్చేష్టనైపోతున్నాను. అయ్యో అయ్యో.
స్వర్గీయ బాలగంగాధర్ తిలక్ రచించిన సుప్తశిల నాటిక విన్నారు. రేడియో అనుసరణ, సమర్పణ శ్రీగోపాల్. ఇందులో అహల్య : శారదా శ్రీనివాసన్, నందిని : కె.లలిత, గౌతముడు : వేమూరి రాధాకృష్ణుడు, సుమంతుడు : బి.ఆనందమోహన్, సునంద : ఎస్.అరుణకుమారి, దేవేంద్రుడు : కె.చిరంజీవి. గాయనీ గాయకులు వేదవతి, జ్యోత్స్నాదేవి, ఇందిరాదేవి, రవివర్మ. సంగీతం చిత్తరంజన్. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం నుంచి వెలువడింది.